మొదటిసారిగా నందమూరి బాలకృష్ణతో జూనియర్ ఎన్టీఆర్ భేటీ. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా కలిసినట్టుగా తెలుస్తోంది. సో నందమూరి జూనియర్ ఎన్టీఆర్ అలాగే బాలకృష్ణ ఇద్దరు కలిసి మరి రాజకీయానికి సంబంధించిన విషయాల గురించే మాట్లాడుకున్నారట. ఎందుకంటే నందమూరి బాలకృష్ణ అఖండ మెజారిటీతో హిందూపురంలో గెలిచారు. దాదాపు డెబ్బై వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన నేపథ్యంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ అలాగే బాలకృష్ణకి మధ్య ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా బాలకృష్ణ అలాగే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి అభిమానులు కూడా ఒక్కటిగా ఉండాలని కోరుకున్నారు. సో తారక్ అయితే నందమూరి బాలకృష్ణ గెలిచినటువంటి వెంటనే అద్భుతమైన మెజారిటీ సాధించారని శుభాకాంక్షలు తెలిపారు. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇంత అద్భుతంగా విషెస్ని అందించడంతో బాలకృష్ణ, చంద్రబాబు చాలా సంతోషించారు. సో బాలయ్యకి ప్రత్యేకంగా బాబాయ్ అంటూ శుభాకాంక్షలు చెప్పి, మామయ్య అంటూ చంద్రబాబుని, అత్త అంటూ పురంధరేశ్వరిని, ఇక లోకేష్కి మిగతా వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలిపారు. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అందరి పట్ల చూపించిన ఓ ప్రత్యేకతమైన అభిమానాన్ని చూసి ఆయన ఎంతగానో ఆనందించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా మరి ఎన్టీఆర్ని మరి ఎంతో చక్కగా విషెస్ని అందించడంతో బాలయ్య వెళ్ళి కలిశారట. అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా వచ్చి ఆయన్ని కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం వీళ్ళకి సంబంధించిన విషయాలన్నీ తెలుసుకొని అంతా కూడా ఎంతో ఆనందంగా మారారు. సో నందమూరి బాలకృష్ణ అలాగే ఎన్టీఆర్ ఇద్దరు ఒకరితో ఒకరికి మంచి అనుబంధం ఉందని, ఇలా వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకోవడం చాలా సంతోషంగా ఉందన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా నందమూరి కుటుంబంలో అంతా ఒక్కటే అని చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే ఇంకా ఎవరైనా చెప్పినట్టు ఈ విషయాలన్నీ కూడా అనవసరంగా అయితే ఉన్నాయి తప్ప నిజానిజాలు కాదని, అందరూ కుటుంబం అంతా కూడా ఒకటిగా ఉంటే మీకు ఇబ్బంది ఏంటి అంటూ చెప్తున్నారు. కాబట్టే సంచలనంగా మారే ఈ విషయాలు.